కొనుగోలు చేయాలి ప్రభుత్వమే మద్దతు ధరకు, కొనుగోలు చేయాలి ప్రభుత్వమే మద్దతు ధరకు, కొనుగోలు చేయాలి రైతు పండించిన పంటను మద్దతు ధరకు కొనుగోలు చేయాలి ప్రభు ప్రభుత్వమే మద్దతు ధరకు కొనుగోలు చేయాలి రైతు పండించిన పంటను కొనుగోలు మద్దతు ధరకు ప్రభు ఏర్పాటు చేయాలి.
కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి, కొనుగోలు చేయాలి,
కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి,
కొనుగోలు కేంద్రాలను ప్రకటించాలి.
ఏర్పాటు చేయాలి.
ప్రతి
పదకొండు వందల దాకా తీసుకున్నారు. ఇప్పుడు పచ్చి వడ్లు వేల పుట్లు ఉన్నాయి మన జిల్లాలో, వేల పుట్లు ఉన్నాయి, వందల్లో కాదు వేలల్లో ఉండే మన జిల్లా మొత్తంలో వేలు ఉన్నాయి. అవి తీసుకోరు వాళ్ళు, ఎందుకంటే పచ్చి వడ్లే కావాలి వాళ్ళకి. రైస్ మిల్లర్కి పచ్చి వడ్లు కావాలి. అవి స్టీమ్ చేస్తారు, మిల్లింగ్ చేస్తారు, డ్రై చేస్తారు, మిల్లింగ్ చేస్తారు.
మళ్ళీ ఎండపోసేది ఏం లేదు సార్, తీసుకుపోయి ఎండపోసేది ఏం లేదు, స్టీమ్ చేస్తారు,
ఇవి తీసుకున్నారు, ఇక ఎండపోసేది ఏం లేదు. స్టీమ్ చే పచ్చి వడ్లు అయితేనే వాళ్ళకి మంచిది, నిమ్మలు వచ్చేస్తే లాట్ ఎత్తేయచ్చు జాక్పాట్.
రైతు కాడే తీసుకుంటారు.
ఎండబెట్టి ఇన్ని ఉన్నాయి తీసుకోవచ్చు కదా వాటిని, అవి తీసుకుని తీసుకోరు. అది సార్.
కానీ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేదాన్ని ప్రభుత్వం నేరుగా రైతు పండించిన పంటను ఇవ్వాలి. బోనస్గా ఐదు వందల రూపాయలు క్వింటాకు ఇవ్వాలి. ఐదు వందల రూపాయలు క్వింటాకు. తమిళనాడు ఇస్తుంది, కర్ణాటక, కేరళలో అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రభు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే కూడా ఒక ఐదు వందలు ఎనిమిది వందల రూపాయలు. పేద రాష్ట్రం జార్ఖండ్, అది ఎనిమిది వందలు ఇస్తుంది కింటాకి. మనం ఐదు వందలు అడుగుతున్నాం. కనీసం ఐదు వందలు కింటాకి బోనస్ ఇస్తే ఏదన్నా ఒక ఇరవై మూడు వేలు ఉంటుంది. కనీసం రెండో పంటకి వేసిన దానికి మా రైతు బతుకుంటాడు. లేదంటే ఆఫీసర్లకి అన్నం ఉండదు, మెల్లర్లకి అన్నం ఉండదు, ఎవరికి అన్నం ఉండదు మనం పండించకపోతే. అందుకని ఆ బోనస్ ప్రకటించి మద్దతు ధర తగ్గకుండా కొనుగోలు కొనుగోలు చేయాలని, మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేస్తే ఆ మిల్లర్ల పైన చర్యలు తీసుకొని రైతుని బతికిస్తామని మేము డిమాండ్ చేసేది.
సార్ తేమ శాతం అనేది ఒక కారణం మాత్రమే సార్.
మట్టి కొట్టి ఈ విధంగా వాళ్ళు ఎత్తుకొని పోతా ఉన్నారు. కొద్దిగా దాన్ని దయచేసి మా రైతులను దృష్టిలో పెట్టుకొని అధికారులు కూడా తెలియజేయండి. మీరు కూడా మండలంలో కొద్దిగా రైతు సంఘాల నాయకులతో ఒకసారి సమావేశపరిచి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని.
Okay sir.
రేపో మాపో ఇంకొక వారం పది రోజుల్లో మన మండలంలో కూడా వరి కోత స్టార్ట్ అవుతున్నాయి. అయితే మిల్లర్లో గుంటకాడ నక్కలాగా ఎక్కడ తక్కువకే వస్తాయా అక్కడ కొనుగోలు చేద్దామనే ఆలోచనతోనే ఉన్నారు తప్ప మరి వాళ్ళు కష్టం చేస్తున్నారు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం రైతులకు ఉండాలా. ప్రభుత్వం ఒక మద్దతు ధర ప్రకటించింది. ఆ మద్దతు ధర చాలా తక్కువ. అయితేనో ఇరవై శాతం పెరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. పెరిగే మద్దతు ధర మాత్రం two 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 percent three percent నూటికి రెండు రూపాయలు మూడు రూపాయలు పెంచి కన్నీటి తుడుస్తున్నారు. ఖర్చులేమో ఈరోజు ఈ సంవత్సరం మూడు పదార్లు అనేది రెండు సార్లు రేట్లు పెరిగింది. ఒక్క ఒక్క కాంప్లెక్స్ మీదనే రెండు సార్లు రేట్లు పెంచారు. సినిమా సినిమా టికెట్లు రేట్లు పెంచుకుంటున్నారు, క్రిమి క్రిమి సంహారక మందులు రేట్లు పెంచుకుంటున్నారు. కానీ మనం పెంచుకోలేకపోయేది మనం పండించిన పంటకు మాత్రమే మనం రేట్లు పెంచుకోలేకపోతున్నాం. అందుకనే రైతులు ఈ రోజుకైనా సరే సమైక్యంగా ఉండి మనం మద్దతు ధర కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఉండాలా. ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటే పుట్టి రైతు బతుకుంటాడు, ఆయన విలాసవంతమైన జీవితం గడపడు. రైతు రేపు మళ్ళా పంట సాగు చేయటానికి బతుకుంటాడు. కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు ధర ఉండాలనేది మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది ఇప్పటికి ప్రభుత్వం ప్రకటించిన ధర ఏంటంటే పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అది కూడా అతి కష్టం మీద ప్రకటిస్తుంది. కనీసం దానికన్నా కొనుగోలు చేయండి అంటే దానికి కూడా ఏడుస్తూ ఉన్నారు మిల్లర్లు. ప్రభుత్వం పట్టించుకోవటంలా, అవినీతి జరిగితే మాకు చెప్పండి అంటున్నారు. జిల్లాలో మూడు వందల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. ఇంతవరకు ఒక్క కొనుగోలు కేంద్రంలో కూడా ఎక్కడ ఏర్పాటు చేయాల. ఏర్పాటు చేసింటే ఏదైనా రూమ్ తాళాలు తీసుంటారు, ఆడ గోను సంచులు లేవు, మాయిశ్చరైజర్ కొలిసే మిషన్లు లేవు, ఆడ సిబ్బంది లేదు. ఇంతవరకు కూడా ఏ మిల్లరు కూడా బ్యాంక్ గ్యారంటీ ఇచ్చిన పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే అధికార రెవెన్యూ అధికారులు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా. ఎవరైనా సరే కనీస మద్దతు ధర కంటే తక్కువగా కొనుగోలు చేస్తే ఆ మిల్లర్ల పైన చర్యలు తీసుకునేదానికి ముందుకు రావాలా. ఆ విధంగా రైతుని కాపాడమని మనం ఈరోజు ఈ విడవలూరు మండలంలో రవి రైతు సంఘం కానీ కౌలు రైతుల సంఘం కానీ డిమాండ్ చేస్తే ఎంఆర్ ఆఫీస్కి వచ్చున్నాం. వచ్చినందుకు మీ అందరికి కూడా రైతు సంఘం కౌలు రైతు సంఘం మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతు నాయకుడు అశోక్ రెడ్డి గారు మాట్లాడతారు.
కొనొచ్చు కదా, నేరుగా కొనొచ్చు, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయొచ్చు. నేరుగా గవర్నమెంట్ తీసుకొని రైతులకు డబ్బులు వేసి, అదేమి ఎర్రచందనంగా స్మగ్లింగ్ చేసి దానికి రైతులు పండించే ధాన్యం అది రైతులు కష్టం చేసి ఐదు నెలలు కష్టం చేస్తే ధాన్యం పండితే అది తీసుకొని అమ్మంది.
నేను చెప్పా
మీ ఎర్రచందనమో లేకపోతే ఇంకొకటో గంజాయో స్మగ్లింగ్ చేసేదానికి లేదు.
ఎంఆర్ ఆఫీస్కి ధర్నాలో ఉన్నాను, మళ్ళీ చేస్తా.
ఆర్డర్ ఇచ్చి ఏమని చెప్పండి, గంజాయి పండిస్తాము, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయండి, నష్టపోతున్నాము, వరి పంట వేసి నష్టపోతున్నాము, గంజాయి పండిస్తాము, మీరే జీవో పాస్ చేయండి, జీవో పాస్ చేస్తే గంజాయి పండిస్తాం. కరెక్ట్గా రైతులను ఆదుకొని, ముఖ్యంగా రైతు కౌలు చేసే రైతులు నష్టపోతూ ఉన్నారు. కౌలు చేసే రైతులకి బెనిఫిట్ ఏం లేదు, క్రాప్ లోన్ లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఉండదు, అదే రైతు భరోసా ఉండదు, పెట్టుబడి సాయం ఉండదు, ఏమి ఉండదు. పొలం ఎవరుందో వాళ్ళకు ఇప్పుడు మాకు కూడా ఉంటాయి పొలాలు, నేను కౌలుకి ఇస్తే నేను నాకు వస్తాయి కానీ నా కౌలు చేసేవాడు వాడికి రావు కదా. వ్యవసాయం చేయాలంటే, వ్యవసాయం బతకాలంటే పాతిక వేల రూపాయలు ఈ రోజు రేట్ల ప్రకారం పాతిక వేలు పుట్టుకి రేటు ఉంటేనే వ్యవసాయం బతకద్ది. లేదంటే ఆ పంట కానీ ఆపేస్తే ఆ పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఆ స్థితి దాకా తెచ్చుకోవద్దు. ఈ మన రాష్ట్రమే కదా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎక్స్పోర్ట్ ఇవ్వండి, ఎక్స్పోర్ట్ ఇవ్వండి. ఇతర దేశాలు ఆఫ్రికా కంట్రీలో కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ అన్నం దొరక చచ్చిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు పంపిండి, డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఏదో ఏదో ఒక విధంగా ఉపయోగించండి. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల కోసమే రైతుల కోసమే గవర్నమెంట్లు పోరాడాలని ఫ్రై ఫైట్ చేసి మంచి గిట్టుబాటు ధర అందిస్తారని కోరుకుంటున్నాం.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న Sai Swasa chest and allergy clinic నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం Sai Swasa chest and allergy clinic నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sai Swasa chest and allergy clinic. Address ఎస్ టూ నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.